Hello everyone, welcome back to my channel Women's Paradise. ఇది వచ్చేసి Wednesday vlog అనమాట. సో అప్పటి నుంచి అప్లోడ్ చేయడానికి, ఎడిట్ చేయడానికి, అంటే ఎడిట్ అంటే పెద్ద ఏం ఎడిటింగ్ ఎక్కువే చేయను, కానీ మర్జ్ చేసి ట్రిమ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అన్నమాట. సో అది చేయడానికి కూడా కుదరలేదనమాట. సో ఇప్పుడు వ్లాగ్ అనేది ఈవినింగ్ 4 o'clock ఆ టైంలో స్టార్ట్ చేశాను అనమాట. సో మార్నింగ్ నుంచి వీడియో షూట్ చేయడానికి అస్సలు కుదరలేదు, మళ్ళీ ఎందుకో షూట్ చేయాలనిపించలేదు. అంటే నేను హెవీగా యాంగిల్స్ పెట్టి అలా ఏం పెట్టి వీడియో షూట్ చేయడం కానీ మామూలుగా సెల్ఫీస్ ఇట్లా బ్యాక్ కెమెరా ఆన్ చేసి మాత్రం చూస్తూ ఉంటాను అనమాట. అండ్ చేస్తూ ఉంటాను, చూసుకుంటూ చేస్తూ ఉంటాను. చెప్పాను కదా Wednesday evening start చేశాను. ఇట్లా మావాడు కెమెరా పెట్టంగానే ఈ మధ్య హాయ్ చెప్పడం, బాయ్ చెప్పడం, ఫ్లయింగ్ కిస్ ఇవ్వడం అట్లాంటివి నేర్చుకున్నాడు అనమాట. అండ్ ఇక్కడ చూసారా, టీవీలో నేను మ్యూట్ చేసి సాంగ్స్ పెట్టాను అనమాట. ఆ సాంగ్ వాడికి అర్థమై కూడా డ్యాన్స్ చేస్తున్నాడు ఇక్కడ వాడు వచ్చేసి. అండ్ ఈరోజు వచ్చేసి బాయిల్డ్ ఎగ్ కర్రీ అన్నాను, అంటే కుక్ చేశాను అనమాట. మా పెద్దోడు ఏమన్నా బాయిల్డ్ ఎగ్ చేస్తే మామూలుగా ఉండకూడదట, అది కారం ఎగ్లాగా చేయాలంట. అంటే కారం ఎగ్ అంటే ఎట్లా అంటే, కారం మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, ఆయిల్లో ఫ్రై చేసి ఉప్పు కారం వేసి ఫ్రై చేస్తాం కదా, సో అలా చేసి పెడితే బాగుంటుందంట, మిగతాగా బాగోదంట. ఇక్కడ మావాడు పీక కొనుకొచ్చుకున్నాడు, ఆ పీక ఊతున్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు స్నాక్ టైం కదా, అంటే మిల్క్ తాగుతాడు 4 o'clock అట్లా ఈ టైంలో ఇంట్లో ఉంటాయి కదా. సో ఎప్పుడు బిస్కెట్స్ అట్లా వేయకుండా ఈ మధ్య బిస్కెట్స్ కొంచెం అవాయిడ్ చేశాను. అటుకులు ఉంటాయి కదా, సో అటుకులు వేసాను, కొంచెం మైల్డ్గా షుగర్ వేసాను. మామూలుగా అటుకులు అట్టి తినలేం కదా పాలలో, అందుకని లైట్గా జస్ట్ పించ్ ఆఫ్ షుగర్ వేసాను. అండ్ ఇక్కడ మా పెద్దోడి కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. 4:30 అయిపోయింది, మామూలుగా 4:45 అయిపోతుంది అనమాట. ఎండ చూడు ఎంత కొడుతుందో, అదే ఈ వింటర్లో అయిందనుకోండి ఎండ అనేది ఉండదు, 5 o'clock వరకే చీకటి కమ్ముకొచ్చినట్టు అవుతుంది. ఇక్కడ మా పెద్దోడు వచ్చేసాడు, వాడిని తీసుకొని ఇంట్లోకి వచ్చేస్తున్నాను. వాడు రాగానే బస్ దిగగానే ఫస్ట్ నేను ఎదురుగా ఉంటే నన్ను అడగడు, వాళ్ళ తమ్ముడిని అడగడు, వాళ్ళ డాడీని అడుగుతాడు. ఎవరు కనిపించకపోతే వాళ్ళని అడుగుతారనమాట.
ఇక్కడ ఈజీగా స్నాక్ ఒకటి ప్రిపేర్ చేశాను అనమాట. బొరుగులు ఉంటాయి కదా, బొరుగులు అంటే మరమరాలు, బోల్పలాలు, మా సైడ్ అయితే బోల్పలాలు అంటాము. సో వాటిని మిక్చర్ లాగా చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నేను పల్లీలు కూడా ఫ్రై చేసి వేసాను ఆయిల్లో, చాలా బాగున్నాయి. స్నాక్ మంచిగా హెల్దీ ఆప్షన్ అని చూస్ చేసుకోవచ్చు, మనం కూడా తినచ్చు మంచిగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు. ఆయిల్ అనేది కొంచెం తక్కువ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ మా పెద్దోడికి పెట్టేసాను అనమాట. పాలు ఇవ్వాలా లేకపోతే ఇలా స్నాక్స్ పెట్టాలా చేశాను అంటే సరే వాడు అవే తింటాను అనమాట. సో మా చిన్నోడు కొన్ని తినేసాడు. ఇప్పుడు వాళ్ళ అన్న తింటుంటే వాడికి పెట్టమని వెళ్ళి కూర్చుంటున్నాడు అనమాట. మా పెద్దోడు ఏదన్నా తింటుంటే నేను వాడి కోసం కలిపింది అయితే తినడు మా చిన్నోడు. అదే వాళ్ళ అన్నకి ఏమన్నా వేసి ఇచ్చాను అనుకోని వాడికి ఏం పెట్టానా ఏం తింటున్నాడా ఈడు నాకు తెలియకుండా అనుకొని అయితే వాడి దగ్గరికి వెళ్ళి నోరు చెప్తా ఉంటాడు ఆ అనుకుంటూ. అండ్ ఇక్కడ వచ్చేసి నేను టీ పెట్టేసుకున్నాను, రైస్ కూడా పెట్టేశాను. ఈరోజు టీ పెట్టడానికి ఆల్మోస్ట్ 6 అయిందనమాట. మా హస్బెండ్ పనికి వచ్చేసరికి 6 అయింది. సో మళ్ళీ నాకు ఒక్కదానికి ఇద్దరం ఉన్నప్పుడు ఇద్దరం తాగాలనిపిస్తాయి కలిసి టీ. సో అందుకని నేను కూడా ఇక టీ అయిన వచ్చాకే పెట్టేసి ఇద్దరం కలిసి తాగాము. అండ్ యాజ్ వెల్ యాజ్గా రైస్ కూడా పక్కన కుక్ చేస్తున్నాను. 6, 6:30 వరకు కుకింగ్ అయిపోయింది రైస్ అనేది. ఎందుకు అంత ఎర్లీగా కుక్ చేస్తాను రైస్ అంటే మా చిన్నోడు తింటాడనమాట. 7, 7:30కి తినిపిచ్చేస్తాను ఆయనకి. అండ్ మా పెద్దోడు కూడా తొందరగానే పడుకుంటాడు. అండ్ ఇక్కడ హోంవర్క్ కూర్చోబెట్టాను. టీవీ పెడతాడు, టీవీ ఆఫ్ చేస్తేనేమో ఆఫ్ చేయనీయడు, ఇలాగే హోంవర్క్ రాస్తూ ఉంటానంటాడు అనమాట టీవీ చూసుకుంటూ. అండ్ నెక్స్ట్ వచ్చేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసుకున్నాక మళ్ళీ టీ కొంచెం ఉండే, కొంచెం ఉంటే మిగిలిపోయింది అనమాట. సో అది వేడి చేసేసి మా చిన్నోడు పెద్దోడు కొంచెం తాగుతాను అనమాట. సో వాడికి వేడి చేసి కొంచెం పోసిచ్చాను. ఆయనకి ఎప్పుడు టీ పోయను, ఎప్పుడైనా బాగా ఫోర్స్ చేసినప్పుడు అప్పుడు టీ పోసిస్తాను అనమాట. కొంచెం మిల్క్ ఎక్కువ పోసి కొంచెం టీ పౌడర్ తక్కువగా వేసి ఇస్తాను. అండ్ ఇక్కడ హోంవర్క్ అయిపోయినాక బయట ఆడుకోవడానికి కూర్చున్నారు. నేను ఆ కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాక కుకింగ్ అంతా అయిపోయినాక స్నానం చేయడానికి వచ్చానమాట. సో ఇక్కడ నాకు ఇంకేదో మా పెద్దోడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తానని ఏడుస్తున్నాడు అనమాట. అంటే ఇంటి దగ్గరే, వాళ్ళ ఇంటి దగ్గర అంటే కొంచెం దగ్గరగానే ఉంటుంది. సో వాళ్ళ ఇంటికి వెళ్తానని ఏడుస్తుంటే వాళ్ళ నాన్న తీసుకెళ్ళి దింపి రావడానికి వెళ్ళాడు. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి మళ్ళీ తీసుకొని వచ్చాడు అనమాట. సో ఇక్కడ నేను డిన్నర్ కోసం రాగి దోశ వేసుకున్నాను. అండ్ చట్నీ చేసుకుందాం అనుకున్నాను కానీ ఆల్రెడీ ఎగ్ కర్రీ హెవీగానే ఉంటుంది. అండ్ ఇంకా ముందు రోజు చేసిన చట్నీ కూడా ఉందన్నమాట. సో అది వేసుకుంటే వేసుకుంటాను, కర్రీ సరిపోతే దాంతోనే తినేస్తాను. మరి నైట్ హెవీగా అరగకుండా తింటే కూడా అంత పులుసరం వేసినట్టు కొంతమందికి వస్తుంది పులుపు తేపులు. సో అలా వచ్చేస్తాయి అన్నమాట. సో అందుకని ఇక అవి తిని అడ్జస్ట్ అయ్యాను. ఇక్కడ మా చిన్నోడు చూడండి ఏమున్నా కుర్చీలు పడేస్తాడు, వాటి మీద కూర్చొని ఆడతాడు అనమాట. ఇక చూడండి మళ్ళీ నేను వీడియో తీస్తున్నానని హాయ్ బాయ్ చెప్తున్నాడు అనమాట. ఇది ఈరోజు చిన్న వ్లాగ్. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.